మంచివాడు. రాసినవారు ఇంద్రగంటి జానకి బాలగారు. శ్రీపురానికి రాజు విష్ణుశర్మ. ఆయన ఆస్థాన విదూషకుడి పేరు గౌతముడు. గౌతముడు అన్ని విధాలా ఎంతో మంచివాడు. ఎవరినీ చెడ్డవాడు అనడు. అతడి దృష్టిలో అందరూ మంచివాళ్లే. ఒకనాటి సాయంకాలం రాజు విహారం చేస్తూ మాటల సందర్భంలో, గౌతమా, నేనెలాంటివాణ్ణని నీ అభిప్రాయం అని ప్రశ్నించాడు. అందుకు గౌతముడు, మహారాజా, మీ అంత మంచివారు ఈ భూమ్మీద మరొకరున్నారా అన్న సందేహం కలుగుతూ ఉంటుంది అని జవాబిచ్చాడు. ఆ జవాబులోని అతిశయోక్తి రాజుకు కొంత వెగటుగా తోచి, నాలో చెడు ఏమీ లేదంటావా అని అడిగాడు. తమలో చెడంటూ ఏమున్నది మహారాజా? ఎవరిమీదైనా కోపం వస్తే అతి కఠినంగా మందలిస్తారు. అయినా అప్పటికీ మీ మాటలు కఠినంగా ఉన్నా మనసు వెన్నతో సమానం అన్నాడు గౌతముడు భక్తిగా. విదూషకుడి మాటలు విన్న తర్వాత రాజుకు ఒక బలమైన సందేహం కలిగింది. అసలు మంచివాడంటే ఎలా ఉంటాడు? మాట కఠినం, మనసు మెత్తన అంటే ఏమిటి? ఆనాటి రాత్రి రాజు దీన్ని గురించే ఆలోచిస్తూ పరాకుగా ఉండటం గమనించిన రాణి ఆయనను సంగతేమని అడిగింది. రాజు చెప్పాడు, ఇదొక పెద్ద సమస్య అన్నట్టు ఆలోచిస్తున్నారా? ఎవరైతే ఎదుటివాళ్లను మాటలతో కాని చేతలతో కాని కష్టపెట్టరో వాళ్లే అసలైన మంచివాళ్లు అన్నది రాణి. రాజుకు ఆమె మాటల్లో నిజం కనిపించింది. ఈ విషయంలో క్షుణ్ణంగా పరిశోధన చేసి తన రాజ్యంలోని నిజమైన మంచివాడికి గొప్ప బహుమతి ఇవ్వాలని నిర్ణయించుకున్నాడు. ఈ సంగతి మంత్రి విని చాలా ఆశ్చర్యపోయాడు. లోకంలో రాణిగారు చెప్పినంత మంచివాళ్లుంటారని ఆయనకు నమ్మకం కలగలేదు. అయినా ఈ పరిశోధనలో రాజుగారికి రాజ్యంలో ఎంతటి చెడ్డవాళ్లున్నారో తెలుస్తుందని సరిపెట్టుకున్నాడు. ఒకనాటి రాత్రి రాజు మంత్రి మారువేషాల్లో బయలుదేరి అందరూ మంచివాళ్లనుకునే వాళ్ల దినచర్య ఎలా ఉంటుందో గమనించాలనుకున్నారు. అలాంటి వాళ్ళిద్దరూ రాజుకు మంత్రికి గుర్తుకు వచ్చారు. ఒకరు ఆస్థాన కవి, మరొకరు ఆస్థాన వైద్యుడు. ముందుగా ఇద్దరు ఆస్థాన కవి ఇల్లు చేరి ఇంటి వెనక ఉన్న పూలతోటలో కుండా పోయి కిటికీకి ఒక పక్కగా చీకట్లో నిలబడ్డారు. ఆ సమయంలో కవిగారి ఉగ్రరూపం, అతడి కేకలు వాళ్లకు ఆశ్చర్యం కలిగించాయి. గదిలో గోడవారగా మంచం మీద కవిగారి భార్య నీరసంగా పడుకుని ఉన్నది. ఆయన శిష్యుడు గురువుకు భోజనం వడ్డించేందుకు ఒక వెండి పళ్ళెం తెచ్చి ఆయన ముందు పెట్టాడు. దానిలో కొద్దిగా నీటి బొట్లు ఉండిపోయాయి. కవిగారు శిష్యుడికి వాటిని చూపుతూ, కవిత్వమంటే అసలు ఏమీ తెలియని వాళ్ళు నిన్ను నా అంత కవిగా, నన్ను మించిన కవిగా పొగడటం చూసి నువ్వు గర్వించినట్టున్నది. ఈ పళ్ళెంలో నీళ్లున్న సంగతే గమనించలేనంత అంధుడివా? ఛీ భ్రష్టుడా అంటూ కోపంగా చెయ్యెత్తాడు. శిష్యుడు వణికిపోతూ పళ్ళెంలోని నీళ్లు తుడిచి వడ్డన ప్రారంభించాడు.
అంతలో కవి భార్య బాధ కొద్దీ పెద్దగా మూలిగింది. ఆ వెంటనే కవి భార్యకేసి కోపంగా చూస్తూ, 4 రోజుల జ్వరానికి అంతగా బాధపడిపోవాలా? ఆ మూలుగులేమిటి? నాకు అన్నం సహించకుండా రాత్రిళ్ళు నిద్రపట్టకుండా చేస్తున్నావు. గత జన్మలో ఎన్ని పాపాలు చేశానో నీలాంటి జ్యేష్ఠాదేవి భార్యగా దొరికింది అన్నాడు. ఆస్థాన కవి నిజరూపం అర్థమై రాజు మంత్రి నివ్వెరపోయారు. వాళ్ళు అక్కడ నుంచి ఆస్థాన వైద్యుడి ఇంటికి వెళ్లారు. వైద్యుడు మందులు తయారు చేసే చిన్న కుటీరంలో నుంచి ఏవో శబ్దాలు వినపడుతున్నవి. రాజు మంత్రి కుటీరం గోడ పక్కన నిలబడి కిటికీలో కుండా లోపలికి చూశారు. వైద్యుడి కుమారుడు కల్వంలో రకరకాల మూలికలు వేసి నూరుతున్నాడు. అతడి ముఖంలో చిరాకు స్పష్టంగా కనిపిస్తున్నది. వైద్యుడు మాత్రం తీవ్రంగా అతడికేసి చూస్తున్నాడు. 1-2 నిమిషాల కాలం గడిచింది. హఠాత్తుగా వైద్యుడు, ఒరే, నువ్వు కాదనక నేను చెప్పినట్టు చేసి తీరాలి అన్నాడు. కొడుకు మూలికలు నూరుతూనే, నాన్నా, నాకది ఇష్టం లేదు అన్నాడు. ఆ జవాబుకు ఆస్థాన వైద్యుడు పళ్ళు కొరుకుతూ, వైద్యశాస్త్రంలో నువ్వు నన్ను మించిపోయావు. ఆ సంగతి నాకు తెలుసు. కాని డబ్బు విలువ తెలుసుకోలేనంత మూర్ఖుడివి. ఉబ్బస వ్యాధికి నువ్వు కనిపెట్టిన ఆ మందు గురించి రాజుగారికి చెబితే మనకు ఒరిగేదేమిటి? ఆయన దాన్ని రోగులకు ఉచితంగా ఇవ్వమంటాడు. అలాకాక మనం ఈ సంగతి రహస్యంగా ఉంచి ఆ పొరుగు రాజ్యం వర్తకుడికి దాన్ని అమ్మితే 10,000 వరహాలు ఇస్తాడు. అర్థమైందా అన్నాడు. ఇది విని రాజు, ఈ నీచుడా నా ఆస్థాన వైద్యుడు అనుకుంటూ అక్కడి నుంచి బయలుదేరాడు. మంత్రి మౌనంగా రాజును అనుసరించాడు. ఇద్దరూ పోయి ఒక చేనుగట్టు మీద కూర్చున్నారు. పక్కనే ఒక పూరిపాక ఉన్నది. పాకలో నుంచి మధ్య మధ్య అయ్యో అంటూ స్త్రీ రోదించటం వాళ్లకు వినిపించింది. రాజు మంత్రి లేచి పాకను సమీపించారు. పెరటి తలుపు బార్లా తెరచి ఉన్నది. ఒక మంచంలో పడుకొని ఉన్న స్త్రీ వాళ్లకు కనిపించింది. ఆమె బాధకు కారణం అడిగి తెలుసుకుందామని వాళ్ళు అనుకునేంతలో పాక ముందువైపు తెరుచుకుని ఒకతను లోపలికి వచ్చాడు. అతణ్ణి చూస్తూనే స్త్రీ అయ్యో నా కాలు అంటూ పెద్దగా మూలిగింది. ఆ వచ్చినతను ఆమె భర్త. పేరు సోమయ్య. పగలంతా పొలం పనులు చేసి బాగా అలసిపోయి ఉన్నాడు. సోమయ్య భార్య మూలుగు వింటూనే, ఏం జరిగిందే లక్ష్మి అంటూ అదుర్దాగా ప్రశ్నించాడు. బావి దగ్గర నుంచి నీళ్ల బిందెతో పాకలోకి వస్తూ కాలు జారి పడ్డాను. కుడికాలు బెణికింది. పొయ్యి రాజేయనే లేదు అన్నదామె. సోమయ్య భార్య మీద ఏమాత్రం విసుక్కోకుండా ఎంతో ప్రేమగా, అన్నం వండే పని నేను చూస్తాను. నువ్వు కదలకుండా అలాగే పడుకో. కాలుకు కాస్త వేడినీళ్ల కాపడం పెడితే తెల్లవారేసరికి లేచి నడవగలవు అంటూ వెళ్ళి పొయ్యి రాజేశాడు. అతడు భార్య కాలికి వేడినీళ్ల కాపడం పెట్టి అన్నం వండి ముందు భార్యకు పెట్టి తర్వాత తను తిన్నాడు. ఇల్లు చేరేందుకు ఇంత పొద్దుపోయిందేం అని భార్య అడిగింది.
దానికి సోమయ్య, మిగులు ధాన్యం అమ్మజూపాను కదా, బేరం ఒక పట్టాన కుదిరింది కాదు. పట్నం షావుకారు బస్తాకు 5 రూకలు ఎక్కువిస్తానన్నాడు. అయినా బాగా ఆలోచించి ధాన్యం మన ఊరు వర్తకుడికే అమ్మాను అన్నాడు. అదేం, బస్తాకు 5 రూకలు మనం ఎందుకు నష్టపోవాలి అన్నది భార్య విసుగ్గా. సోమయ్య చిన్నగా నవ్వి, 5 రూకల కోసం మనం ఆశపడితే మనకన్నా ఈ చుట్టుపక్కల గ్రామాల వాళ్ళు తప్పక ఎక్కువ నష్టపోతారు. ఈ సంవత్సరం పంట తక్కువ. ఆ పట్నం షావుకారు మంచి ధర పలికేలా ఉంటే ధాన్యాన్ని పొరుగు రాజ్యానికి చేరవేస్తాడు. మన ఊరి వర్తకుడు అలాంటి పాడు పనులు చేయడు. అవసరమైన వాళ్లకు న్యాయమైన ధరకు అమ్ముతాడు అన్నాడు. భర్త జవాబుకు లక్ష్మి తృప్తిపడినట్టు తల ఆడించింది. రాజు మంత్రి అక్కడ్నుంచి బయలుదేరారు. దారిలో రాజు, మంచివాడెలా ఉంటాడో ఇప్పుడు తెలిసింది. ఈ రైతు మాటల్లో చేతల్లో కూడా మంచివాడు ఉన్నాడు. అవును ప్రభు, మన ఆస్థాన కవి వైద్యుల సంగతేమాలోచించారు అని అడిగాడు మంత్రి. కవి శిష్యుణ్ణి ఆస్థాన కవిగా, వైద్యుడి కొడుకును ఆస్థాన వైద్యుడిగా నియమించబోతున్నాను. వాళ్లల్లో ఈ రైతులాగే దయాదాక్షిణ్యం, దేశభక్తి, మంచితనం ఉన్నాయి. రైతును ఘనంగా సన్మానించి ఏదైనా బహుమానం ఇవ్వాలి అన్నాడు రాజు. వారం రోజుల తర్వాత రాజు అన్న విధంగా కవి శిష్యుడికి, వైద్యుడి కొడుక్కు ఆస్థాన పదవులిచ్చి నిండు సభలో రైతు సోమయ్యను ఘనంగా సన్మానించాడు. ధర్మ సంకటం. రాసినవారు జొన్నలగడ్డ రత్నగారు. ఇంద్రపురం అనే గ్రామానికి విశ్వంభరుడనే పండితుడు వచ్చాడు. ఆయన ధర్మశాస్త్రాలు బాగా అధ్యయనం చేసినవాడు. గ్రామ పెద్దలు కోరిన మీదట ఆయన శాస్త్రాల్లోని ముఖ్య ధర్మాలను గురించి చెప్పేందుకు అంగీకరించాడు. ఇందుకుగాను శివాలయం ఆవరణలో తగిన ఏర్పాట్లు జరిగాయి. మొదటి రోజున విశ్వంభరుడు ధర్మం అన్నదాన్ని గురించి వివరిస్తూ, మద్యపానం చేయటమే మహాపాపం కాదు. తాగుబోతులతో సంపర్కం పెట్టుకున్న వారికి సహాయ ప్రోత్సాహాలు అందజేసినా అది కూడా పాపం కిందకే వస్తుంది అని ధర్మశాస్త్రాలలో నుంచి ఎన్నో ఉదాహరణలిచ్చాడు. మరుసటి రోజున ఆయన మనుషులను ఎట్టి పరిస్థితుల్లోనూ అబద్ధమాడకూడదంటూ హరిశ్చంద్రుడి కథ చెప్పి వినేవారందరి కళ్ళు చెమర్చేలా చేశాడు. విశ్వంభరుడు ధర్మబోధ ముగించి తాను బస చేసిన గ్రామ పెద్ద గవరయ్య ఇంటికి పోతూ ఉండగా అనంతయ్య అనేవాడు ఆయనకు నమస్కరించి, స్వామీ, తమరు ఎన్నో ధర్మసూక్ష్మాలను మనస్సుకు హత్తుకుపోయేలా చెబుతున్నారు. నేను వాటికి అనుగుణంగా జీవితాన్ని సరిదిద్దుకుంటాను అని చెప్పి వెళ్ళిపోయాడు. ఇందుకు విశ్వంభరుడు సంతోషించి వెంట వస్తున్న గవరయ్యతో, మాటలకు చేతలకు పొంతన కుదరని ఈ రోజుల్లో అనంతయ్య లాంటి వాళ్ల చిత్తశుద్ధిని మెచ్చుకోక తప్పదు అన్నాడు.
గవరయ్య చిన్నగా నవ్వి, మీరనుకుంటున్నట్టు ఈ అనంతయ్యకు చిత్తశుద్ధి అంటూ ఏమీ లేదు. నిజానికి అతనొక తుంటరి. అతడేదో మిమ్మల్ని ఆట పట్టించ చూస్తున్నట్టు నాకు అనుమానం కలుగుతుంది అన్నాడు. విశ్వంభరుడు కొద్దిసేపు మౌనంగా ఊరుకుని, సర్వసాధారణంగా ప్రతి వాళ్ళు ఎదటి వాళ్ల నిజాయితీని తక్కువగా అంచనా కడతారు. నాకు మటుకు ఈ అనంతయ్య నేను చెప్పినదంతా బాగా ఆకళింపు చేసుకున్నాడన్న నమ్మకం కలుగుతున్నది అన్నాడు. మర్నాటి ఉదయం విశ్వంభరుడు గవరయ్య ఇంటి అరుగుమీద కూర్చొని ఎవరితోనో మాట్లాడుతూ ఉండగా అనంతయ్య అక్కడకు వచ్చి ఆయనకు నమస్కరించి, స్వామీ, ఉదయాన్నే పెద్ద ధర్మ సంకటంలో చిక్కుకున్నాను. బయటపడే మార్గం తమరే చెప్పాలి అన్నాడు. విశ్వంభరుడు ఏమిటా ధర్మ సంకటం అని అడిగాడు. నేనీ తెల్లవారుజామున పొలం నుంచి తిరిగి వస్తుండగా ఇద్దరు తాగుబోతులు తారసపడ్డారు. వాళ్ళీ ఊరు వాళ్ళు కాదు. తమకు ఇక్కడ ఉన్న కల్లుపాకకు దారి తెలియదంటూ అది ఎక్కడ ఉన్నదో నన్ను చెప్పమని వేధించసాగారు. తాగుబోతులకు ఏ విధంగా సహాయపడినా పాపమే అవుతుందని తమరు చెప్పగా విన్నాను గనక కళ్ళుపాకకు దారి తెలియదని వాళ్లకు చెప్పాను. అయితే ఆ కళ్ళుపాక ఎక్కడున్నదో నాకు తెలుసు. తర్వాత ఆలోచించగా ఘోరమైన అబద్ధం ఆడానని గ్రహించాను. ఆ తాగుబోతులు ఇంకా వీధిలోనే తారట్లాడుతున్నారు అని చెప్పాడు అనంతయ్య. విశ్వంభరుడు నవ్వి, ఇందులో ధర్మ సంకటం ఏమీ లేదు. నిన్నంటిన పాపం కూడా లేదు. చెడ్డ పనులు చేసేవాళ్లను ఆపేందుకు చేసే ఏ ప్రయత్నమైనా ధర్మబద్ధమే అవుతుంది అన్నాడు. ఈ మాటలు వింటూనే అనంతయ్య విసురుగా, ఏ రకం పండితులండి తమరు? కల్లుపాక ఎక్కడున్నదో చెబితే తాగుబోతులను ప్రోత్సహించినట్టవుతుంది. ఆ సంగతి తెలిసి చెప్పకపోతే అబద్ధమాడినట్టవుతుంది. ఇలాంటి సంకట పరిస్థితుల్లో చేయవలసిందేంటో శాస్త్రాల్లో రాసిలేదా అంటూ అరవసాగాడు. తాను ఊహించినట్టే అనంతయ్య విశ్వంభరుడికి ఏదో చిక్కు సమస్య తెచ్చిపెట్టాడనుకుంటూ గవరయ్య ఇంట్లో నుంచి బయటకు వచ్చాడు. దారేపోయేవాళ్లు మరికొందరు అక్కడ చేరారు. అనంతయ్య గవరయ్యకు సంగతి చెప్పి, ఇలాంటి చిన్న ధర్మ సంకటం నుంచి బయటపడేందుకు మార్గమేమిటో కూడా ఈ పండితుడికి తెలియదు. అయినా రోజూ మనం ఈయన చెప్పేదంతా వింటూ గొర్రెల్లా తలలు ఊపుతూ ఉన్నాం అన్నాడు. గవరయ్య శాంతంగా జరిగిన దానికి అయ్యవారిని ఎందుకు నిందిస్తావు? నువ్వనుకునే ధర్మ సంకటంలోంచి బయటపడే మార్గం నీ చేతుల్లోనే ఉన్నది అన్నాడు. అలాగా, ఏమిటా మార్గం అని ప్రశ్నించాడు అనంతయ్య ఆశ్చర్యంగా. నువ్వు తక్షణం పోయి ఆ తాగుబోతులను కలుసుకుని, ఊళ్ళో కళ్ళుపాక ఎక్కడున్నది నాకు తెలుసు, అయితే అక్కడికి వెళ్లేదారి మాత్రం నేను చెప్పను అని ఇంటికి పో, దానితో నీ ధర్మ సంకటం పరిష్కారం అయిపోతుంది అన్నాడు గవరయ్య. అక్కడ చేరిన జనం గవరయ్య చెప్పింది బావుందన్నట్టు చప్పట్లు చరుస్తూ నవ్వసాగారు. అనంతయ్య అవమానంతో తల వంచుకుని వెళ్ళిపోయాడు. అప్పుడు విశ్వంభరుడు గవరయ్యతో, ఈ అనంతయ్య లాంటి వాళ్ళు తెచ్చే ఇలాంటి ధర్మ సంకటాలకు పరిష్కారం చెప్పేందుకు కావలసింది పాండిత్యం కాదు, నీలాంటి వాళ్లకుండే లౌక్యం అని చెప్పి మెచ్చుకున్నాడు.